గౌరవనీయులు మాజీ MLA గారు రామగుండం నుండి గజ్వేల్ నియోజకవర్గానికి కేసీఆర్ గారిని కలవాలన్న ఉద్దేశంతో రామగుండం నుండి పాదయాత్రతోని గౌరవనీయులు కోరుకంటి మరి రవి గారు, వాళ్ళ మహిళలు రాజు గారు, దేవరాజు గారు, సంజీవరెడ్డి, వీళ్ళందరూ చాలామంది దాదాపుగా రెండు వందల పై చీలుకు రైతులతో కలిసి రోడ్డు వెంట ఎండిపోయిన పొలాలు చూసుకుంటూ, రైతుల యొక్క కష్టాలు కన్నీళ్ళను చూసుకుంటూ మరి ఈ ఈరోజు గజ్వేల్ నియోజకవర్గం మా దుద్దెడ మా పార్టీ జెడ్పీటీసీ ప్రశాంత్ గారు, పార్టీ ప్రెసిడెంటు నూనె కుమార్ గారు, ఎంపీపీ దుర్గయ్య గారు, దాదాపు చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు వీళ్ళంతా కలిసి ఇవాళ ఎండిపోయిన పొలాన్ని ఇక్కడ రోడ్డు వెంటనే రాజీవ్ రహదారి పక్కనే కరెంటు లేకపోవడం వల్ల పొలాలు ఎండిపోయినాయి.
రాజు, దేవరాజు, సంజయ్ రెడ్డి, మారుతి.
దాన్ని పరీక్షించడానికి, దాన్ని విజిట్ చేయడానికి మా చందర్ గారు రావడం జరిగింది. మరి పాదయాత్రలో ఆయన అనుభవం చెప్తాడు. మరి అక్కడి నుండి ఇక్కడి వరకు ఏ విధంగా రైతులు అల్లాడుతున్నారు, కరెంటు ఏ విధంగా వస్తలేదు, ప్రాజెక్టుల కింద ఏ విధంగా పొలాలు ఎండిపోతున్నాయో మరి చందర్ గారు చెప్పవలసిందని నేను కోరుకుంటున్నాను.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ నీళ్ల కోసం పోరాటం, కరెంటు కోసం పోరాటం చేయాల్సినటువంటి దుస్థితి వచ్చింది. పదేండ్ల పా కాలంలో కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి నిండుకుండలాగా గోదావరిని అనునిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు సముద్రాన్ని తలపించే విధంగా సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఒడిసిపట్టి సుందిళ్ల, అన్నారం నుండి ఎల్లంపల్లి, మిడ్మానేరు, అన్నపూర్ణ సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్, అదేవిధంగా మల్లన్న సాగర్ దాకా నీళ్లను తరలించినటువంటి అపర భగీరథుడు కేసీఆర్ గారు. నీళ్ల సమస్యతోని రైతులు కానీ ఎవరు కానీ పదేండ్ల పాటు ఇబ్బంది పడలేదు. ఈ పదిహేను నెలలైంది ఈ యొక్క ప్రభుత్వం వచ్చి. పదిహేను నెలల్లోనే గోదావరిని ఎండబెడుతున్నారు. కరెంటు లేక పొలాలన్నీ ఎండిపోతా ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటును ఇచ్చినటువంటి భారతదేశంలోనే ఏకైక తొలి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. ఆనాడు కేసీఆర్ గారు రైతులను రాజులు చేయడం కోసం ప్రయత్నం చేసి సఫలమైనరు. ఈరోజు రైతులను భిక్షగాళ్లను చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇలా రైతులు గతంలో తెలంగాణ రావడానికి ముందు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విధంగా ఇలా మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి దాపురించింది. కాంగ్రెస్ అంటేనే కరువు. కరువు అంటే ఇంతకుముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడానికి ముందు కరువు ఉండేటువంటి పరిస్థితి ఉండే. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మిషన్ కాకతీయ నుంచి మొదలుకొంటే ప్రతి ఒక్క నీటి చుక్కను ఒడిసిపట్టి ప్రతి ఎకరానికి అందించేటువంటి గొప్ప కార్యాచరణను విజయవంతంగా పదేళ్లలో సంపూర్ణంగా రైతులను రాజులుగా చేసిండు. ఇవాళ రైతులందరూ కూడా మేము పాదయాత్రలో వస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం నాశనం కావాలని కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వం అనేక అబద్ధాలు, మోసాలు, తప్పులు చెప్పి మమ్మల్ని వంచింది, నయవంచనకు గురి చేసి మమ్మల్ని మోసం చేసి ఇలా ఓట్లు దండుకున్నారు. ఓట్లు దండుకున్న తర్వాత మళ్ళీ పత్తా ఉండడం లేదు. ఎమ్మెల్యేలు ఎవరు నియోజకవర్గాలలో పట్టించుకోవడం కూడా లేదు. ఇప్పటికీ పదిహేను నెలల నుంచి వెళ్ళి కాళేశ్వరం ప్రాజెక్టు లిఫ్ట్ చేయకపోతే గోదావరి అంతా ఎండిపోతే ఎవరు చూసేటోళ్ళు లేరు. మిడ్ మానేర్ ఎండిపోతే చూసేటోళ్ళు లేరు. ఏమన్నా అంటే కాళేశ్వరం కూలిపోయిందని ఎన్నికల ప్రచారంలో చెప్పిన దానికి అనుగుణంగా మళ్ళా గవ్వే మాటలు, దొంగ మాటలు, దొంగ ప్రచారాలు చేసుకుంటూ కాలం గడుపుతున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధమయ్యారు. మరి ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల కోసం ఉద్యమం, కరెంటు కోసం ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలా కేసీఆర్ గారికి మా రామగుండం పారి గోదావరి పరివాహక ప్రాంతంలో జరుగుతున్నటువంటి రైతుల గోసను విన్నవిస్తూ రైతుల గోస కోసం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఒక గొప్ప కార్యాచరణను, కరెంటు కోసం కార్యాచరణను తీసుకోవడం కోసం ఇదొక ఈ యొక్క మహా పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ తప్పకుండా బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.